Welcome to Traditional Telugu Vlogs. రీసెంట్గా Ajjramలో ఇత్తడి ఐటమ్స్ తీసుకున్నామండి. ఇప్పుడు విగ్రహం కనిపిస్తుంది కదా వెంకటేశ్వర స్వామిది, ఇది వచ్చేసి మనకి త్రీ థౌజండ్ రూపీస్ అయితే మనకి పడుతుందండి ఈ విగ్రహము. నెక్స్ట్ ఇక్కడ కృష్ణ విగ్రహం ఉంది కదా, ఇది వచ్చేసి ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి మనకి. అలాగే కింద పీట ఉంది కదండి, ఇది వచ్చేసి మనకి నూట అరవై రూపాయలు, వన్ సిక్స్టీ రూపీస్ అయితే మనకి ఛార్జ్ పడుతుంది. ఇప్పుడు ఇక్కడ పాదాలు ఉన్నాయి కదండి, వెంకటేశ్వర స్వామి పాదాలు, ఇవి వచ్చేసి మనకి మూడు వందల రూపాయలండి. అలాగే కింద ఇది ఉంది కదండి స్టాండ్ టైపు, అది వచ్చేసి నూట నలభై రూపాయలు, వన్ ఫార్టీ రూపీస్ అయితే మనకి ఛార్జ్ చేశారు. శంకు చక్రం ఉంది కదండి, ఇది వచ్చేసి మనకి మూడు వందల అరవై రూపాయలు అయితే వాళ్ళు ఛార్జ్ చేశారు. త్రీ సిక్స్టీ రూపీస్ అయితే వాళ్ళు తీసుకున్నారండి. ఇక్కడ ఉన్నాయి కదండి కుందులు, ఇవి వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అండి. అలాగే అగరబత్తి స్టాండ్ ఉంది కదా, ఇవి కూడా మనకి హండ్రెడ్ రూపీస్ అయితే మనకి ప్రైస్ వాల్యూ అండి. సో ఇంకా ఇలాంటి వీడియోస్ మీకు కావాలి అంటే డెఫినెట్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు Ajjram విలేజ్ యొక్క అడ్రస్ అనేది కూడా మేము ఈ వీడియోలో డిస్క్రిప్షన్ బాక్స్లో అడ్రస్సు అలాగే కాంటాక్ట్ నెంబర్స్ కూడా.